ఇవాళ మనము పంటి పైన కనిపించేటువంటి మరకలు, కలర్ చేంజెస్ దేనివల్ల వస్తాయి, దాని ట్రీట్మెంట్ ఏంటి, దాని ప్రొసీజర్ ఏంటో తెలుసుకుందాం. పంటి పైన వచ్చే కలర్ చేంజెస్ అనేవి రెండు రకాలుగా ఉంటాయి. సర్ఫేస్ పైన వచ్చే వాటిని ఎక్స్ట్రిన్సిక్ స్టెయిన్స్ అంటారు. గుట్కా, పాన్ తినే అలవాటు ఉన్న, స్మోకింగ్ హ్యాబిట్ ఉన్నా, ఎక్కువగా కాఫీ, టీ తీసుకున్నా, బ్రషింగ్ సరిగా చేయకపోయినా, క్రోమోజెనిక్ బ్యాక్టీరియా ఉండడం వల్ల, వీటి వల్ల పంటి భాగం పైన వచ్చే చేంజెస్ అన్నమాట. సో ఇవి జనరల్ నార్మల్ ప్రొసీజర్స్తో పోగొట్టుకోవచ్చు. స్కేలింగ్ లేకపోతే పాలిషింగ్, ఇంకా teeth whitening, బ్లీచింగ్ ప్రొసీజర్స్, వీటితోటి వీటిని సులభంగా పోగొట్టుకోవచ్చు. ఇకపోతే ఇంట్రిన్సిక్ స్టెయిన్స్ అంటారు. ఇవి పంటి లోపల భాగం నుంచి, అంటే పన్ను డెవలప్ అయ్యేటప్పుడు వచ్చేటువంటి చేంజెస్ వల్ల వచ్చే కలర్ చేంజ్ అనమాట. ఇది ఇది రెండు రకాలుగా వస్తుంది. ఒకటి ఫ్లోరోసిస్ వల్ల, దాన్ని డెంటల్ ఫ్లోరోసిస్ అంటారు. ఇంకొకటి టెట్రాసైక్లిన్ స్టెయిన్స్ అనమాట. టెట్రాసైక్లిన్ అనేది ఒక యాంటీబయాటిక్. సో ఇది కనుక లేట్ ప్రెగ్నెన్సీలో తీసుకుంటే పుట్టిన పిల్లలకి టెట్రాసైక్లిన్ స్టెయిన్స్ తో కలర్ చేంజెస్ వచ్చే Teeth ఉంటాయి. అదే ఒకవేళ పిల్లలు కనుక త్రీ టు ఎయిట్ ఇయర్స్ మధ్యలో కూడా ఈ టెట్రాసైక్లిన్ తీసుకుంటే, అంటే ఎంత కాలం తీసుకున్నారు టెట్రాసైక్లిన్ మెడికేషన్ దాన్ని బేస్ చేసుకుని ఈ Teeth colour changes ఉంటాయి. టెట్రాసైక్లిన్ కలర్ చేంజ్ ఎలా ఉంటుందంటే ఫ్రమ్ ఎల్లోయిష్ టు కొంచెం పర్పుల్ బ్లూయిష్ టింజ్లో అలా ఉంటుంది. సన్లైట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఇంకెక్కువ కలర్ చేంజ్గా కనిపిస్తుంది. ఇంకపోతే డెంటల్ ఫ్లోరోసిస్ అనేది పిల్లలు from six to eight years మధ్యలో లేకపోతే బిలో ఎయిట్ ఇయర్స్ వాళ్ళు వాటర్లో కనుక టూ పీపీఎం కంటే ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉంటే వస్తుంది అనమాట డెంటల్ ఫ్లోరోసిస్. సో ఇది ఎల్లోయిష్ టు బ్రౌన్ కలర్ వరకు కలర్ చేంజెస్ ఉంటుంది. నిదానంగా ఉన్న కొద్దీ డార్క్ అవుతూ ఉంటుంది. ఎనామెల్ అనేది హైపోమినరలైజేషన్ అవ్వడం వల్ల పొడి పొడిగా అయిపోయి తొందరగా చిప్ ఆఫ్ అవుతూ ఉంటుంది వీళ్ళకి Teeth పైన. సో దీన్ని ఎలా పోగొట్టుకోవచ్చు అంటే ఇవి నార్మల్ సింపుల్ ప్రొసీజర్స్ అయితే పోదు. రెండే ట్రీట్మెంట్స్ ఉంటాయి వీటికి. ఒకటి వెనీర్స్, ఇంకోటి క్రౌన్స్ are caps అనమాట. వెనీర్స్ వచ్చేసి రెండు రకాలు ఉంటుంది, composite veneers and porcelain veneers. Composite అనేది మైల్డ్గా ఉంటే కాంపోజిట్ వెనీర్స్కి వెళ్ళొచ్చు, కానీ మెయింటెనెన్స్ ఎక్కువ అనమాట. ఇది చైన్ అవుతుంది త్వరగా. So every two to three ఇయర్స్కి చేంజ్ చేసుకుంటూ ఇలా ఉండాలి. సో ఇందులో బెస్ట్ ఏది అంటే వెనీర్స్కి వెళ్ళొచ్చు. వెనీర్స్ అనేది డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది, అంటే టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది మెయింటెనెన్స్ సరిగా చేసుకుంటే. ఇది చాలా థిన్ లేయర్లో మన లెన్స్ లాగా లేకపోతే ఆర్టిఫిషియల్ నెయిల్స్ అంత మందంలోనే ఉంటాయి ఈ వెనీర్స్ అనేవి. ఇది పోర్స్లిన్ మెటీరియల్తో చేస్తారు కాబట్టి మీరు తీసుకునే ఫుడ్లో ఉండేటువంటి కలర్స్ అదేం పీల్చుకోదు. సో ఇది బాగానే ఉంటుంది. కాకపోతే చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి డార్క్ కలర్ చేంజ్ కనుక టూత్ పైన ఉంటే దాన్ని మాస్క్ చేయలేము పోర్స్లిన్ వెనీర్స్తో. సో ఇలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఏది అంటే క్రౌన్స్ అనమాట. క్రౌన్స్ అనేది డిస్కలరేషన్ ఉన్న, అంటే టూత్ కలర్ చేంజ్ ఉన్నా తీసుకోవచ్చు. అలాగే ఎత్తు తక్కువ ఉండడం లేకపోతే వంకర టింకర్ ఉండడం మైల్డ్గా ఉంటే కూడా ఈ క్రౌన్స్ తోటి సరి చేసుకోవచ్చు.